నమస్తే. నీ తల్లి మోసేది నవమాసాలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, కట్టె కాలే వరకురా. ఆ రుణం తలకొరివితో తీరేనురా, ఈ రుణం ఏ రూపాన తీరేదిరా, ఆ రూపమే ఈ జవానురా, త్యాగానికి మరో రూపు నువ్వురా, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఇది సీనియర్ ఎన్టీఆర్ నటించిన ఒక సూపర్ హిట్ మూవీలోని సూపర్ హిట్ సాంగ్, చిత్రగీతం ఇది. అంటే జనని జన్మభూమిశ్చ రామాయణంలో రామాయణం నుంచి తీసుకున్న మకుటం అనుకోండి, ఇది ఆ ఆ సాంగ్లోనే ఒక చరణం ఇది. నిజంగానే ఒక తల్లి నవమాసాలే మోసేది, కన్నతల్లి బిడ్డను నవమాసాలే మోసేది. కానీ భరతమాత కట్టె కాలే వరకు కూడా మనల్ని మోస్తుంది. నవమాసాలు మోసిన కన్నతల్లి తాను తన జీవితం ముగిసే వరకు కూడా కన్న బిడ్డను కంటికి రెప్పలా ఎట్లయితే కాపాడుకుంటుందో, భరతమాత కూడా తన బిడ్డలందరినీ కోట్లాదిగా ఉన్న మనల్ని అట్లనే కాపాడుతుంది. అందుకోసము మరికొంతమంది బిడ్డల్ని తన సరిహద్దులో పెట్టుకొని కొందరు వీరులను తయారు చేసుకొని మన కోసం తన బిడ్డల్ని త్యాగం చేస్తుంది. కోట్లాది మంది కోసము వేలాది మందిని రక్షణగా పెడుతుంది భరతమాత. ఇందాక చెప్పిన పాట విన్నా కూడా చూసినా కూడా చాలా ఎమోషన్ అవుతాం మనం. ఎందుకంటే ఆ సందర్భం కూడా అదే, ఒక జవాను ఆ ప్రాణత్యాగం చేసిన సందర్భంలో వచ్చే పాట ఇది. జవాను త్యాగాన్ని త్యాగాన్ని ఏమంటారు స్మరిస్తూ, త్యాగం గురించి చెప్తూ వచ్చే పాట అది. నిన్న మొన్న మనం చూసినాం పెహల్గాం ఘటన తర్వాత operation sindoor, అలాంటి ఒక ఉద్వేగ అంటే ఉద్రిక్త పరిస్థితుల్లో, ఘర్షణ పరిస్థితుల్లో మనం కూడా చాలా ఎమోషన్ అయినాం, విజయం సాధించినాం. operation sindoor సక్సెస్ అయింది. పాకిస్తాన్కు చావు దెబ్బ తిన్నది పాకిస్తాన్, చెప్తలేదు బయటపడతలేదు, కానీ సిగ్గులేని ఆ దేశం ఎంత నష్టపోయిందో అసలు. చావు దెబ్బ కొట్టిండ్రు మన వాళ్ళు, మన త్రివిధ దళాలు, మన ఆర్మీ. అయితే ఆ సందర్భంలో మన ఆర్మీ జవాన్ల త్యాగాలను, వల్ల వీరత్వాన్ని, శౌర్య పరాక్రమాల్ని గుర్తు చేసుకుంటూ, లేదంటే వాళ్లకు మద్దతు ప్రకటిస్తూ, we are with you, we support Indian army, ఇట్లా మనం రకరకాలుగా చాలామంది అంటే భారతీయులు వేలల్లో లేఖలు రాశారు. అంటే పేపర్ మీద పెన్ను బట్టి రాయడమే కాక అట్లా కూడా రాశారు, అలా ఆ లేఖలు కూడా రాశారు. పోస్ట్ పోస్ట్ ద్వారా పంపించారు ఆర్మీకి, అసలు మీ అద్భుతంగా పోరాడారు, లేదంటే యుద్ధం జరుగుతున్న సమయంలో అయితే మీ వెంట మేమున్నాము, ఏం చేస్తాం అంతకన్నా అంతకన్నా ఏం చేయగలం చెప్పండి. మనం ఏం చేసినాం నిన్న మొన్ననే కదా కోరుకున్నాము. మన వైపు ఎవరు, మన జవాన్లు ఎవరు ఎవరు చనిపోవద్దు, ఒక్క జవాన్ను కూడా మనం నష్టపోవద్దు, మనం విజయం సాధించాలి, మన సత్తా చాటాలి ప్రపంచంలో.
మన ఆర్మీ సత్తా, మన దేశ సత్తా చాటాలి, పాకిస్తాన్కు గట్టి బుద్ధి చెప్పాలి, యుద్ధం జరగాలి, ఆ దేశం ఓడిపోవాలి, కానీ మన వాళ్ళకి ఏం కావద్దు, మనం విజయం సాధించాలి. భారత్ ఎప్పటికీ పరాజిత కాదు, భారత్ ఎప్పటికీ విజేతనే, ఇప్పుడు కూడా విజయం సాధించాలి అన్నట్టుగానే పాకీలను చిత్త కొట్టుడు కొట్టారు, కుక్కను కొట్టినట్టు కొట్టారు మళ్ళీ ఒకసారి. అయితే ఆ టైంలో భారత పౌరులు రాసిన లేఖలు లేదా సందేశాలు, అంటే వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా కూడా మెయిల్స్ చేయడము లేదా ట్వీట్ చేయడము, indian army అఫీషియల్ ట్వీట్ చేయడము, ఇన్స్టాలో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, చాలామంది సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు లేదా సామాన్య పౌరులు రకరకాలుగా వాళ్లకు మద్దతు తెలుపుతూ, సంఘీభావం తెలుపుతూ, వాళ్ళకు ధైర్యం చెప్తూ, మీరు ముందుకెళ్ళండి, మా కోసం మేము ఇక్కడ మేము ఇక్కడ ఉంటే మీరు మా కోసం పోరాడుతున్నారు, మన దేశం కోసం పోరాడుతున్నారు, మీలాగా మేము అక్కడికి రాలేము, ఎవరు చేసే పని వాళ్ళు, వాళ్ళ విధి అది, మీరు చేయండి గోహెడ్ అంటూ, మీరు చేయండి, మీ వెంట మేమున్నామంటూ రకరకాలుగా తెలిపారు కదా. అయితే వాటన్నింటినీ ముఖ్యంగా ఆ మెయిల్స్, ఆ మెసేజ్లు, ఆ లేఖలను లేఖలతో indian army, మన భారత ఆర్మీ ఒక వీడియో రిలీజ్ చేసింది. వీడియో తయారు చేసి నిజంగా అసలు అది చూస్తుంటేనే చాలా ఎమోషన్ అవుతాం మనం, మీరు కూడా చూసే ఉంటారు. నిజంగా కూడా ఏంటి చెప్పండి, ఎక్కడో సరిహద్దులో ఉన్న సైన్యానికి, సైనికులకు, జవానుకు ఇక్కడ మధ్యలో ఉండి మన పనులు మనం చేసుకుంటూ రోజువారీ జీవితాలు గడుపుతున్న మనకు ఏమిటి సంబంధం? పేగుబంధమే. బొడ్డుతాడు భరతమాత, భరతమాతతో ఉన్న పేగుబంధం అది, ఆమ్లికల్ కార్డ్ అది, బొడ్డుతాడు. ఆ బంధమే సైన్యానికి మనకి, ఆ తల్లి బిడ్డలమే కదా మనందరం మరి. అయితే ఈ భావము, ఈ ఉద్వేగము, ఈ భావన భాష వాళ్ళకి అర్థం కాదు, అందరికీ అర్థం కాదు, మామూలు వాళ్ళకి అర్థం కాదు. పాకీతొత్తులకు, చైనా భక్తులకు, కమీన కమ్మీలకైతే అసలే అర్థం కాదు, అసలే అర్థం కాదు వాళ్ళకి. ఈ భరత నేల మీద పుట్టడమే అదృష్టంగా భావించే భారతీయులు అలా ఆర్మీకి, సైన్యానికి మేమున్నామంటూ రాసిన లేఖలు అన్నమాట అవన్నీ కూడా. అసలు ఎంత బాగుందో చదువుతుంటే, ఆ సందేశాలు, ఆ మెసేజ్లు చూస్తుంటేనే. ఆ వీడియోలో కొన్ని రిలీజ్ చేసింది ఆర్మీ. అంతేకాదు, కృతజ్ఞత చెప్పింది ఆర్మీ, మీరు మాకు ఎంతో ఒక స్థైర్యాన్ని ఇచ్చారు, మాకు ప్రోత్సాహం ఇచ్చారు, ఈ ఈ ఎంతో ప్రేరణనిచ్చారు మీరు, అందుకే పాకిస్తాన్ను కుక్క కుక్కను కొట్టినట్టు కొట్టి మనం విజయం సాధించినామని ఒక కృతజ్ఞత తెలుపుతూ ఆర్మీ ఆ వీడియోని రిలీజ్ చేసింది. కానీ నిజానికి సైన్యానికి మనం కృతజ్ఞతలు చెప్పాలి, మనమే సైన్యానికి, జవాన్లకు కృతజ్ఞతలు చెప్పాలి. నాలుగు ఇవాళ నాలుగు గోడల మధ్య మన ఇంట్లో రక్షణగా గుండె మీద చెయ్యేసుకొని ప్రశాంతంగా నిద్రపోతున్నాం. వాళ్ళు అక్కడ నిద్రాహారాలు మాని నిద్రాహారాలు మాని పహారా కాస్తున్నారు మన కోసం, మనల్ని కాపాడడం కోసం వాళ్ళు మెలకువతో ఉంటున్నారు, మనం ప్రశాంతంగా నిద్రపోవడం కోసం వాళ్ళు మెలకువతో ఉంటున్నారు.
సరే, మనం కృతజ్ఞత చాటుకోవాలి. అందులో భాగంగానే మనం చెప్పినాం, మద్దతు ప్రకటించినాము, thanks చెప్పినాము, మీ వల్ల మేము ఇక్కడ ఉన్నామని. అదే మనమే చేయాలి అసలైతే ఆ పని. కానీ ఆర్మీ కూడా ఆ లేఖల్ని ప్రస్తావిస్తూ, ఆ సందేశాల్ని ప్రస్తావిస్తూ వీడియో రిలీజ్ చేసిందనమాట. నిజంగా ఒక అచంచలమైన విశ్వాసము, మీ మద్దతు, ఆ ప్రశంసలు మాకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చినాయి. ఆ సమరోత్సాహంతోనే మేము ముందుకెళ్ళినాము, ఆ ఉత్సాహమే ఆ సమరంలో మేము చూపించినాము అంటూ కృతజ్ఞతను చాటుకుంది indian army. ఆ కృతజ్ఞతను వ్యక్తం చేసింది. అసలు వాళ్ళు అలా చెప్పారు కానీ కృతజ్ఞత మనకు ఉండాలి, మనకు మనం కృతజ్ఞత చెప్పాలి వాళ్ళకి. నిజంగా కూడా ఆ వీడియో దేశభక్తిని, మన ప్రైడ్ని, వీరత్వాన్ని, స్ఫూర్తిని ప్రతిబింబించేలా ఉంది. ఆర్మీ ధైర్య సాహసాలను ప్రశంసిస్తూ నిజంగా ఎంత బాగున్నాయో అందరూ చాలామంది అందులో సోషల్ మీడియా యాక్టివిస్టులే ఎక్కువ ఉన్నట్టున్నారు. అంటే ట్విట్టర్ ద్వారా, మెయిల్ ద్వారా చేసిన లేఖలు ఉన్నాయి. ఆర్మీ ధైర్య సాహసాలను మెచ్చుకుంటూ వాళ్ళ సేవల్ని కొనియాడుతూ రాసిన లేఖలు అనమాట అవన్నీ కూడా. నిజమే కదా, చాలా నేనైతే చాలా ఎమోషన్ అయినాను నిజంగా చూసి. మనం ఇట్లా ఆనందంగా ఉండడానికి వాళ్ళు కరిగిపోతున్నారు సరిహద్దుల్లో వాళ్ళు. ఇప్పుడైతే ఇంకా యుద్ధకాలము ప్రపంచమంతా చూస్తున్నాం మనం. టెహ్రాన్ మీద మిజైల్స్ వర్షం కురుస్తోంది ఇప్పుడు. Intercontinental ballistic missiles, hypersonic missiles, supersonic missiles ఖండాంతరాల నుంచి వెళ్తున్నాయి. అలాంటి వాతావరణంలో ప్రాణాలకు తెగించి కంటికి రెప్పలా మమ్మల్ని కాపాడుతున్నారు సైనికులు, మనల్ని కాపాడుతున్నారు. మరి ఆ వీర సైనికుడికి మనం వందనం తెలపాలి కదా, ప్రతిక్షణం స్మరించుకోవాలి కదా. నిజంగా కూడా భారత జవాను మనకు నిజంగా ప్రాతస్మరణీయుడు అవ్వాలి. ఇంకా మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది బాగా వీడియో. ఈ సందర్భంగా మన జవాన్లకు, మన భారత ఆర్మీకి మనం వందనం చెప్దాం. జై జవాన్, జై హింద్. ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.